విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా ముందు భాగాన నిలిచేలా అంతర్గత క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని కృష్ణవేణి విద్యాసంస్థల ప్రిన్సిపల్ రామకృష్ణ తెలిపారు. గోదావరిఖని కృష్ణవేణి విద్యాసంస్థల్లో విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించుటకై ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి మూడు వరకు విద్యాసంస్థల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి నిర్వహణలో అంతర్గత క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం కృష్ణవేణి విద్యాసంస్థలకు చెందిన వివిధ క్యాంపస్ల విద్యార్థులకు బాస్కెట్బాల్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ క్యాంపస్ల ప్రిన్సిపాల్, పీఈటీలు మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో అదేవిధంగా విద్యార్థులకు శారీరకంగా, మానసికంగా ఎదుగుదల ఉండాలంటే ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయడం కూడా ముఖ్యమన్నారు. ఈ క్రీడా కార్యక్రమంలో విద్యార్థులకు basketball, volleyball, badminton, running, kho kho, shot put తదితర క్రీడలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని కోరారు.
Place on the name of uh, uh, Schools Inter Championship. And here we are providing our students with some games, events, that is indoor and outdoor games, where our children play for ten to fifteen days. Uh, uh, these programs are uh, planned to inculcate uh, good discipline and uh, to give them good health and make them uh, develop interest towards games and sportiveness. We really thank management.
స్కూల్లో విద్యతో పాటు గేమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక చదివే కాదు, ఆటలో కూడా పిల్లలు రాణించాలని మా మేనేజ్మెంట్ మా మూడు బ్రాంచెస్లో ఇంట్రామురల్ గేమ్స్ను ప్రారంభించడం జరిగింది. ఇందుకు మా మేనేజ్మెంట్ చాలా మా పీటీల అర్థం చేసుకొని ఈ గేమ్స్ను కండక్ట్ చేయడం జరిగింది. వారికి మా మేనేజ్మెంట్ తరఫున, మా పీటీల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కృష్ణవేణి విద్యా సంస్థల director Manjula Srinivas Reddy, principal Satyanarayana, Shailaja, academic incharge Rajireddy, పీఈటీలు చంద్రశేఖర్, సుధాకర్, సురేష్, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.